హలో అందరికీ, welcome back to delicious Vantalu. Vankaya curry ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా కొత్తగా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెళ్ళిళ్ళల్లో, చిన్న చిన్న ఫంక్షన్లలో ఇలానే చేస్తారండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్స్ ధనియాలు వేసుకోండి, ఒక గుప్పెడు పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 2-3 టీ స్పూన్ల నువ్వులు వేసుకొని దోరగా ఫ్రై చేయండి. మంచి సువాసన వచ్చేదాకా ఫ్రై చేయాలండి కంపల్సరీ. నువ్వులు చిటపటలాడాలి. ఇప్పుడు ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలను తీసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ ప్లేస్లో ఎండుమిర్చి అయినా పర్వాలేదు, కానీ పచ్చిమిర్చి వేస్తే మంచి టెక్స్చర్ వస్తుంది కర్రీకి. అవన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చిన్న టమాటో యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి ఎప్పుడైనా స్టార్టింగ్ స్టేజ్లోనే వేయాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఫ్రై చేయండి. చూడండి, ఇలా లేత వంకాయలు తీసుకోండి. వంకాయలు కట్ చేసుకున్నాక ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలన్నింటినీ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఒక 2 to 3 minutes పాటు. ముదిరిన వంకాయలతోని అంత టేస్ట్ బాగుండదండి. లేత వంకాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికియండి. చూడండి, ఇలా వంకాయల నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. వంకాయలు బాగా మగ్గిపోయాయి. ఒకసారి ఇలా చెక్ చేసుకుని చూడండి. ఇలా వంకాయలు మగ్గిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్న ప్యూరీని అంతా ఇందులోకి వేసుకొని ఒకసారి అంతా మొత్తం కలుపుకోండి. వంకాయ ముక్కలకి మసాలా పేస్ట్ అంతా పట్టేదాకా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత కొంచెం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు సరిపడినంత కారం, స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు చూసి వేసుకోండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఇలా కర్రీ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా కర్రీని బాయిల్ చేసుకోండి. అంతేనండి, Vankaya curry ready. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది మీకు. ఎప్పుడు చేసినా మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకోండి. అంతే, vankaya curry రెడీ. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే అన్నం మొత్తం ఈ కర్రీతోనే తినేస్తారండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం పెడుతూనే ఉంటాను.